చాలామంది యవనస్తులు ఓడిపోతున్నాను, నేను గెలవలేకపోతున్నాను, నేను నిలబడలేకపోతున్నాను, నేను పడిపోతున్నాను అంటున్నారు. ఎందుకు? వాగ్దానాలు నువ్వు పట్టుకోవట్లేదు. వాగ్దానం నువ్వు పట్టుకుంటే దేవుని యొక్క నిరీక్షణను పొందుకున్న వ్యక్తిగా ఉంటావు. దేవుని సామర్థ్యత శక్తి నీలో పనిచేస్తుంది. ఈ లోకంలో ఉన్న మాలిన్యము నీకు అంటకుండా జీవించే వ్యక్తిగానే ఉంటావు. హల్లెలూయా. లోకంలో ఉన్న భ్రష్టత్వం నీకు తాకకుండా ఉండాలంటే ఇది తాకొద్దు తాకొద్దు అంటే కాదు. లోకంలో ఉన్న భ్రష్టత్వాన్ని తాకకుండా జీవించాలంటే ఏం కావాలి నీకు? వాగ్దానాలు కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఏది చేయొద్దో అదే చేస్తున్నాను, ఏది చెయ్యాలి నేను అది చేయలేకపోతున్నాను. ఎందుకు? మన సొంత సామర్థ్యత మీద మనం ఆధారపడుతున్నాం. ఈరోజు ఆ దేవుని మాటల్ని, ఆయన వాగ్దానాన్ని పట్టుకుంటే దేవుని శక్తి సామర్థ్యత నీలో పనిచేస్తుంది. ఏ పాపము నీ మీద జయించదు. పాపాన్ని జయించే అనుభవంలో ఉంటూ దేవుని మహిమపరిచే జీవితాన్ని నువ్వు కలిగి ఉంటావు. హల్లెలూయా. ఈ వాగ్దానాల ద్వారా మనం యేసు ప్రభు ఈ భూమి మీద ఏ విధంగా జీవించాడో ఆ విధంగా జయవంతమైన జీవితాన్ని అన్ని విషయాల్లో మనం చూస్తాం. హల్లెలూయా. God's word and God's promises are so powerful. దేవుడు ఉట్టిగా ఇయ్యలేడండి ఈ వాక్యము. మనము ఈ వాక్యాన్ని పట్టుకోక, ఆయన మాటల్ని పట్టుకోక, ఆయన వాగ్దానాన్ని పట్టుకోక ఓటమిని, నిరుత్సాహాన్ని, ఫెయిలియర్ని మన జీవితంలో మనం చూస్తున్నాం. ఈరోజు ఆయన వాగ్దానము నీకు జయాన్ని ఇస్తుంది, నీకు అత్యధికమైన విజయాన్ని నీ జీవితంలో బయలుపరుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసి ప్రార్థన చేసి నిరుత్సాహపడిన వారందరికీ చెప్తున్నాను, ప్రార్థన చేసి జవాబులు పొందుకున్న వారందరికీ కూడా చెప్తున్నాను, ఈరోజు వాగ్దానాన్ని మీరు పట్టుకోండి. మీరు చాలా అద్భుతమైన కార్యాలు మీ జీవితంలో చూస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. I'm telling the promise of God is very very powerful. ఏమే దేవుని వాగ్దానం అంతా శక్తివంతమైంది. ఈరోజు మనం ఆ వాగ్దానాన్ని పట్టుకొని దాన్ని నమ్మి దాన్ని ధ్యానిస్తుండగా నీ జీవితంలో అద్భుతమైన కృపను చూస్తావు.